Welcome back to Shirisha Vlog. Hi అందరికీ, గుడ్ మార్నింగ్, నమస్తే, హ్యాపీ ఫ్రైడే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో ఈరోజు ఏంటి విశేషాలు? అందరూ పూజలు కంప్లీట్ చేసుకున్నారా ఫ్రైడే? సో ఏం చేస్తున్నారు ఈరోజు? అందరికీ, చిన్న పిల్లలకి నా తరఫు నుంచి happy Children's Day. So Children's Day కాబట్టి పిల్లలైతే ఈరోజు మార్నింగే త్వరగా లేచి స్కూల్కి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయారు. వాళ్ళకు వచ్చేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్ చపాతీ. నైట్ స్వామికి సద్దికి చపాతీ చేశాను. చపాతీ ఉంటే పాలు చపాతీ తినేశారు. సో ఈరోజు స్వామికి అయితే దీక్ష లేదు, ఎందుకంటే టెంపుల్లో దీక్ష ఉంది అంట ఈరోజు నుంచి. కాబట్టి స్వాములు అక్కడనే దీక్ష చేస్తామని చెప్పారు. కాబట్టి ఈరోజు పిల్లల కోసం, మా కోసం అయితే లంచ్ రైస్ పెట్టేశాను. బిన్నీస్ కర్రీ చేస్తానని ప్రిపేర్ చేస్తున్నాను లంచ్ బాక్స్ కోసం. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటి ఫ్రైడే? సో ఫ్రైడే రోజు చాలామంది నాన్ వెజ్ తింటారు, కొందరు నాన్ వెజ్ తినరు, వెజ్జే తింటారు. సో మీలో ఎంతమంది నాన్ వెజ్ తింటారు? వెజ్ ఇష్టమా, నాన్ వెజ్ ఇష్టమా? అది కూడా అయితే కామెంట్ చేయండి. సో మాకైతే ఇప్పుడు 41 డేస్ కంప్లీట్ వెజిటేబుల్స్, ఎందుకంటే స్వామి మాల వేసుకున్నారు కాబట్టి. ఆల్రెడీ ఇప్పుడు 10 డే 12 డేస్ అవుతుంది స్వామి మాల వేసుకొని. కాబట్టి 41 డేస్ దీక్ష. స్వామి మళ్ళీ శబరిమల వెళ్ళి వచ్చేసరికి 50 డేస్ అయితే అవుతుంది. సో దాంట్లో నాకైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే డైలీ ఒక పెద్ద యుద్ధమే మా ఇంట్లో వెజిటేబుల్స్ తినాలి అంటే. పిల్లలు అదొద్దు ఇదొద్దు అంటారు. సో మా బావ కూడా అదొద్దు ఇదొద్దు అనే చెప్తారు. ఎక్కువ శాతం వాళ్ళకి వెజ్ ఇష్టం, నాన్ వెజ్ అంతగా ఏమీ లేదు కాబట్టి ఎక్కువ అదే తింటారు. సో నాకైతే చాలా హ్యాపీ. నాకు ఎక్కువగా ఇష్టం ఉండదు, బట్ వండాక తప్పదు కదా. నాకు ఒక్కదానికోసం ఒకటి చేయాలి అంటే నచ్చదు కాబట్టి, తప్పదు కాబట్టి తినాల్సిందే. సో అది. సో మీ ఇంట్లో ఎవరైనా మాల వేశారు, మాల వేసుకుంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఆ ఇంట్లో చాలా బాగుంటుంది కదా, పాజిటివ్గా, పాజిటివ్ వైబ్ ఉంటుంది. పూజలు అదంతా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే please like, share, comment, subscribe చేసుకోండి అబ్బా. ఇంకా ముందు మంచి మంచి వీడియోస్ షూట్ చేస్తాను. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు కూడా వీడియోస్ సపోర్ట్ పెట్టాలి అని చెప్పేసి ఉంటుంది. సో లైక్ చేయండి, ఫాలో ప్లీజ్. బాయ్ బాయ్.